హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో నల్ల నువ్వులతోటి లడ్డూని చూపిస్తున్నానండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. తెల్ల నువ్వుల్లో కంటే నల్ల నువ్వుల్లోనే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా మందికి నల్ల నువ్వుల లడ్డూని తినచ్చా అని ఒక సందేహం ఉంటుంది. తప్పకుండా తినచ్చండి. ముందుగా లడ్డూని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నల్ల నువ్వులను వేసుకుని లో ఫ్లేమ్లో నువ్వులు చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. గింజ లోపలి వరకు వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లడ్డూ రుచి చాలా బాగుంటుందండి. ఈ విధంగా నువ్వులు చిటపటమనే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పల్సిచ్చుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక కంచంలోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి అరకప్పు వేరుశనగ గింజల్ని వేసుకుని వీటిని కూడా పైన పొట్టు వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని పావు కప్పు గుల్లశనగ పప్పుని వేసుకుని 4 యాలక్కాయలను వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వీటిని కూడా పల్సిచ్చుకుంటూ మిక్సీ చేసుకుంటే పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు వీటిని కంచంలోకి తీసుకుని వేడిగా ఉండే ప్యాన్లోనే పావు కప్పు ఎండు కొబ్బరిని వేసుకుని ఫ్రై చేసుకుంటే ఆ వేడికి వేగడం సరిపోతుందండి. మిక్సీ జార్లోకి తీపి కోసం ఒక 15 గింజలు తీసేసిన ఖర్జూరాన్ని వేసుకోవాలి. ఒక అరకప్పు బెల్ల పొడిని వేసుకుని వేయించిన ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా నువ్వుల ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకుని పల్సిచ్చుకుంటూ మిక్సీ చేసుకుంటే బాగా కలుస్తుందండి. ఈ లడ్డూని చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినచ్చు. ఎముక బలానికి ఉపయోగపడుతుందండి, చాలా మంచిది. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి కరిగించిన ఒక 4 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ లడ్డూలని తయారు చేసుకోవాలి. నెయ్యి వేయడం వలన లడ్డూ టేస్టు కమ్మగా చాలా బాగుంటుందండి. ఇలాగే అన్ని లడ్డూలని చుట్టుకోవాలి. గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ప్రతిరోజు ఎదిగే పిల్లలకి, ముఖ్యంగా ఆడపిల్లలకి ఇచ్చినట్లయితే ఎముక బలానికి ఉపయోగపడుతుంది. నడుం నొప్పి రాకుండా ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ నల్ల నువ్వుల లడ్డూని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.